హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome to RajaRajeswari Vlogs. మీరందరూ కూడా నా ఛానల్ని చక్కగా చూస్తున్నందుకు అందరూ ఇంట్రెస్ట్గా చూస్తున్నారు. మీ అందరికీ చాలా ధన్యవాదాలండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, గంట కొట్టండి. అలాగే ఈరోజు వీడియోలో దొండకాయ పచ్చడి చూపిస్తున్నానండి మీకు. నేను అర కేజీ దొండకాయలు తీసుకున్నాను, ఒక 10 పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇప్పుడు వచ్చే పచ్చిమిర్చి కూడా అస్సలు కారం అంటూ ఉండలేదండి. మొన్న ఈ మధ్య బాగా అసలు పచ్చిమిరపకాయలు చాలా ఘాటుగా అనిపించినాయి. ఇప్పుడైతే అసలు ఘాటే లేవండి. 10 పచ్చిమిర్చి వేసినా సరే అసలు కారం అనేది లేదండి. చూసారు కదా, చిన్న చిన్న ముక్కలుగా కోసుకొని పెట్టుకున్నాను దొండకాయలు. స్టవ్ వెలిగించుకున్నాను, గ్యాస్ మీద వేపుకోవాలండి. కళాయి పెట్టుకున్నాను, ఒక గంట ఆయిల్ వేసుకోవాలి. తక్కువగా ఉంది అనుకుంటే ఇంకో గంట వేసుకోవచ్చు ఆయిల్. తినగలిగే వాళ్ళు అయితే వేసుకోండి, లేకపోతే ఒక గంట అయినా సరిపోద్ది. చూసారు కదా, గంటన్నర వేసాను నేను. ముక్కలు దొండకాయ ముక్కలు అరకిలో ముక్కలు కూడా కోసుకున్నాను పచ్చడికి. అది వరకు రోటి పచ్చళ్ళు అంటే పెద్దవాళ్ళు చాలా ఇష్టంగా తినేవాళ్ళు. ప్రతి ఇంట్లో కూడా రోటి పచ్చళ్ళు బాగా చేసుకునేవాళ్ళం కదా. ఇప్పుడు రోలు మర్చిపోయారు, రోకలి మర్చిపోయారు. అందరం మిక్సీలకి అలవాటు పడిపోయాం కదండి. ఇప్పుడు ఆ మిక్సీలో కూడా బాగా మెత్తగా పట్టుకోకుండా కచ్చిపిచ్చిగా పట్టుకున్న చాలా టేస్ట్గా రోట్లో చేసుకున్నట్టే ఉంటుందండి పచ్చడి. అవి వేపుకుంటున్నాను. దొండకాయలు పచ్చిమిర్చి కలిపేసి వేపుకోవచ్చు దొండకాయ చట్నీకి వేపుకోవాలండి. అలా వేపుకొని దోరగా పెట్టుకొని సిమ్లో పెట్టుకోవాలి, ఓ మాడనీయకూడదండి. మనం వంట ఎంత స్పీడ్గా చేస్తామనుకుంటే అంత టేస్ట్ ఉండదు, స్లోగానే చేసుకోవాలి. అలాగే దానిలోకి నేను పుదీనా కూడా వేస్తున్నానండి. పుదీనా చూసారు కదా, ఒలుసుకుంటున్నాను. దొండకాయ పచ్చట్లో పుదీనా కూడా యాడ్ చేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది. మన కడుపులో ఏమన్నా నులి పురుగులు ఉన్నా కూడా పోతాయండి పుదీనా పచ్చడి తింటే. మనం అది వరకు పుదీనా కొత్తిమీర కలిపి చట్నీ చేసుకునేవాళ్ళం. అదే కాదు, దేనిలో అయినా సరే కొత్తిమీర పుదీనా కూడా వేసుకొని చట్నీ చేసుకుంటే ప్రతి దానిలో కూడా చాలా టేస్ట్గా ఉంటాయి. దొండకాయల్లో కూడా వేసుకోండి మీరు, పుదీనా ఆకు వేసుకుంటే చాలా మంచిది. వేసుకోండి. అదిగోండి ఒలుసుకొని రెడీగా పెట్టుకున్నాను. అయితే మా ఇంట్లో కొంచెం అన్నం మిగిలిందండి. ఇప్పుడు ఏం చేస్తారు కొంతమంది, అబ్బో సద్దన్నం ఎవరు తింటారు, పారేసేయండి, లేకపోతే ఆ కుక్కలకేసేయండి అది ఇది అంటారు. మీరు ఆ అన్నం కూడా వేస్ట్ అవ్వకోకుండా నేను ఈరోజు మీకు కోప్ చూపిస్తున్నాను. కోప్ అంటామండి దాన్ని. సద్దన్నం మిగిలితే కోప్ చేసుకుంటాము. అలాగే దాన్ని పులిహార చేస్తాను, నిమ్మకాయ పులిహార.
దాన్ని సద్దన్నం కాబట్టి అది కోపు అంటాము. అదే వేడన్నం అయితే కనుక పులిహార అంటామండి. అందుకని మీకు సద్దన్నం కూడా వేస్ట్ కాకోకుండా ఇటు పక్కన నేను కళాయి పెట్టుకున్నాను చూసారు కదా, వేరుశనగ గుళ్ళు వేసుకున్నాను. ఒక గంట ఆయిల్ వేసుకొని దానిలో ఏగుతుండగా పచ్చిమిర్చి కూడా బద్దలుగా కోసుకున్నాను ఒక 3 కాయలు. మళ్ళీ దానిలో పచ్చెనపప్పు వేసాను, ఆవాలు వేసాను. అవి దోరగా వేపుకోండి. వేపుకొని అన్నం తాలింపుకండి ఇది, అంతేగాని దొండకాయ పచ్చడికి కాదు. అన్నం మిగిలిందని చెప్పి ఇటు ఎచ్చేస్తున్నాను, అటేమో పచ్చడికి రెడీ చేసుకుంటున్నాను. మిక్సీ తీసానండి. దొండకాయ ముక్కలు ఏగిపోతున్నాయి కాబట్టి చింతపండు వేసుకోవాలి. ఒక 10 గ్రాములు చింతపండు వేసుకున్నానండి నేను అరకిలో దొండకాయలకి. ఒక స్పూను సాల్ట్ కానీ ఉప్పు కానీ కల్లుప్పున్నా వేసుకోండి. నేను సుమారు ఒక స్పూన్ వేసుకున్నాను. అలాగే జీరా వేసుకుంటున్నాను. జీరా కూడా ఒక 5 గ్రాములు జీరా వేసుకోండి. చట్నీకి టేస్టు ఉప్పు, చింతపండు, జీరా ఇవే కదండి. అన్నం తాలింపులో కూడా నేను తాలింపు అయిపోయిందండి. తాలింపు అవుతుందనగా పసుపు వేసేసుకోవాలి. దీనిలోనే పసుపు వేసుకుంటే అన్నం కూడా కలర్ఫుల్గా పులిహోరలాగా చాలా బాగుంటుంది. దీనిలోనే వేసుకోండి. పసుపు వేసాను, దానిలోనే సాల్ట్ కూడా వేస్తాను. దొండకాయ ముక్కలు మాడకోకుండా తిప్పుకుంటూ ఉండాలని అటు ఇటు కూడా చూసుకుంటున్నాను. దొండకాయ ముక్కలు బాగా ఫ్రై అవ్వకూడదు. బాగా ఫ్రై అవ్వకోకుండా కొంచెం దోరగా ఎగితే చాలు. తాలింపుకు కూడా కోపుకు కూడా రెడీ అయిపోయిందండి. సాల్ట్ కూడా వేసుకున్నాను. దీనిలోనే తగినంత సాల్ట్ కూడా వేసుకున్నాను. అంటే ఇది అన్నం కదండి, మనం అన్నం సుమారు ఎంత ఉంటే అంత దానికి తగినంతగా మనకు తెలుసు కదా ఉప్పు ఎంత పడుతుందో ఏంటనేది. లేదు ఒక టేబుల్ స్పూన్ వేసుకోండి. సాల్ట్ కొంచెం వేసుకున్నాను నేను, తగినంత సాల్ట్ కూడా వేసుకున్నాను. చూసారు కదా, ఆ తాలింపులోనే పసుపు వేసాను, ఇది కూడా వేసేసాను. ఇటు అన్నం కోపు కూడా చేస్తున్నానండి. తాలింపు వేగిపోయింది. అన్నం కూడా ఆల్రెడీ కలుపుకోవాలి. గడ్డలుగా ఉందనుకోండి దాన్ని కలుపుకోవాలన్నమాట. అదిగో కలుపుకుంటున్నాను. చిదుపుకోవాలి. అన్నం కూడా చిదుపుకొని దానిలో వేసేసుకోవాలండి. అదే గడ్డలు గడ్డలుగా వేసామనుకోండి గడ్డలుగానే ఉంటుంది కాబట్టి మనం అన్నం ఎలా కలుపుకుంటాం అలా కలుపుకొని వేసేసుకోవాలి. అదే పులిహోర అయితే వేడివేడి అన్నం వేసేస్తాం కాబట్టి కలిపే పని లేదు. ఇప్పుడు ఇది సద్దన్నం కాబట్టి అలా చేసుకోవాలి. కొంతమంది అన్నాలు పారేయకోకుండా వేస్ట్ కాకోకుండా మీకు ఈ ఉపాయం చూపిస్తున్నానండి. రెండు రకాలుగా అటు చట్నీ చూపిస్తున్నాను, ఇటు కోపు చూపిస్తున్నాను. పులిహోరలాగా చేసుకోవచ్చండి, చాలా టేస్ట్గా ఉంటుంది. అన్నం కూడా మీరు ఒకరోజు టిఫిన్లు మానేయచ్చు, ఈ టిఫిన్ బదులు ఇది తినేయచ్చండి. అన్నం తినేసేయచ్చు.
మా అమ్మ మేము పొద్దున్నే అన్నం తినలేము, మాకు టిఫిన్లే కావాలి, మాకు ఎక్కదో అంటారు కదా. అటువంటి వాళ్ళందరూ ఇలా చేసేసుకోండి. చక్కగా ఇటు అన్నము సేల్ అయిపోద్ది, మీకు టిఫిను కలిసి వస్తుంది, టైము కలిసి వస్తుంది. ఇలా చేసుకోండి చక్కగా. చూడండి, అదిగో చేసి సాల్ట్ వేసాను, పసుపు వేసేసాను కదా, కలిసిపోతుంది చూసారా. వేడి వేడి కోపు రెడీ అండి. దానిలో నిమ్మకాయ కూడా రెడీ చేసుకోవాలి. నిమ్మకాయ ఒకటి పిండుకోవాలి. నిమ్మకాయ పిండితేనే బాగుంటుంది, లేదా నిమ్మప్పు అయినా వేసుకోవచ్చు. నిమ్మప్పు నేను తీసుకురాలేదండి, ఈసారి నిమ్మప్పు తెచ్చుకొని ఒక డబ్బాలో దాచుకోవాలి, లేకపోతే కరిగిపోద్దండి. అందుకని నిమ్మప్పు కూడా వేసుకోవచ్చు. ఒకవేళ నిమ్మకాయలు లేవు అందుబాటులో, అప్పుడు నిమ్మప్పు అయినా వేసుకోవచ్చు. మీకు నిమ్మప్పు తెలుసండి, షాపుల్లో అమ్ముతారు, తీసుకోండి. చాలా అసలు నిమ్మకాయే నిమ్మప్పు అంటారు. అది మరి ఎలా తయారు చేస్తారు మనకైతే తెలియదు కదండి. కొట్టుల్లో బట్టికి నిమ్మప్పు అంటే ఇస్తారు. అది ఇంత వేసుకుంటే చాలండి, చిన్న చిటికెడు వేసుకుంటే చాలు, అసలు నిమ్మకాయ పిండినట్టే ఉంటుంది, అంత టేస్ట్గా ఉంటుంది నిమ్మప్పు. నిమ్మప్పు లేదు కాబట్టి నేను నిమ్మకాయ పిండుకున్నాను. ఒక కాయకాయ పిండేసానండి. ఆ అన్నానికి సరిపోద్ది కాయ, తక్కువ అన్నమే ఉంది కాబట్టి సరిపోద్దండి. వేడివేడి పులిహార లాంటి కోపు కూడా రెడీ అండి. వేడి వేడి చేసుకొని తినండి. టిఫిన్ బదులు అన్నం కూడా పారేయకుండా అలా చేసుకోండి. ఇప్పుడు బియ్యం కూడా బాగా రేటు పెరిగిపోతున్నాయి కదండి, అలా చేసుకోండి. ఓకే అండి, పులిహార అయిపోయింది వేడివేడిది. అలాగే ఇటు దొండకాయ ముక్కలు కూడా ఏగిపోయినాయండి. దొండకాయ ముక్కలు కూడా పచ్చడి చేసుకుంటాకి మిక్సీలో వేసేసుకుంటున్నాను. అన్నీ రెడీ చేసుకున్నాను కదా, దొండకాయ ముక్కలు కూడా వేసుకున్నాను, అయిపోయింది. అటు తాలింపు కూడా రెడీ చేసేసుకుంటున్నాను. ఒక గంటి ఆయిల్ వేసుకున్నానండి, అంటే 10 గ్రాముల ఆయిల్ వేసుకున్నాను. దానిలోకి ఎండుమిరపకాయలన్నా కూడా మాకు చాలా ఇష్టంగా తింటాము, పచ్చట్లో నంచుకొని తింటాము. అందుకే నేను ఎండుమిర్చి కూడా ఎక్కువ వేస్తానండి ప్రతి దానిలో కూడా. పచ్చట్లో కూడా మేము నంచుకు తింటాము. ఎండుమిరపకాయలు కూడా మేము నంచుకొని తింటామండి. అందుకని 4-5 కాయలు వేస్తున్నాను. ఎండుమిర్చి కూడా చిన్న చిన్న ముక్కలుగా కోసుకుంటున్నాను నేను. చిన్న చిన్న ముక్కలు కోసుకొని వేసుకుంటున్నాను. అవి మాడనీకోకుండా దోరగా ఏగేలా చూసుకోవాలి. ఎండుమిర్చి వేసాను. సాయిపప్పు కొంచెం వేస్తానండి. ఆవాలు అది సాయిపప్పు వేసాను. కొంచెం ఆవాలు సాయిపప్పు కూడా వేసుకోవాలి. వేసుకున్నాక అది ఏగుతూ ఉండంగా కొంచెం ఇంగువ కూడా వేసుకుంటే టేస్ట్గా ఉంటుందండి. ప్రతి చట్నీలో కూడా చింతపండు దేనిలో యాడ్ చేస్తామో ప్రతి దానిలో కూడా ఇంగువ కూడా వేసుకోవాలి. చింతపండు అంటేనే ఇంగువ కాంబినేషను అదండి. అందుకే మీకు వివరంగా నేను చెప్తున్నాను. కరివేపాకు కూడా వారం అయిందండి తెచ్చి, అయినా ఫ్రెష్గా ఉంది చూసారు కదా, అయిపోవచ్చింది. ఆకుల్ని కడిగి శుభ్రంగా వేసుకుంటాను. కరివేపాకు కూడా వేస్తేనే కదండి ప్రతి దాంట్లో టేస్ట్గా ఉంటుంది.
చూశారు కదా, తాలింపు రెడీ అయిపోయింది. దానిలో దింపినాక కరివేపాకు వేసాను. అయినా సరే ఎంత సెగుందో చూసారా, చిటచిటలాడిపోతుంది కరివేపాకు కూడా. చట్నీ కూడా పట్టేస్తున్నానండి, మిక్సీ పట్టేస్తున్నాను. కచ్చిపిచ్చిగా పట్టుకోండి, బాగా మీగడలాగా బట్టికి చేయబాకండి. ఏ చట్నీ కూడా బాగా మెత్తగా పట్టకూడదు, కచ్చిపిచ్చిగా పడితేనే మనం రోట్లో చేసుకున్న పచ్చళ్ళలాగా టేస్ట్గా ఉంటాయి. పచ్చిమిరపకాయలు కూడా చక్కగా అసలు మంటే ఉండలేదండి, 10 కాయలు వేసినా సరే చాలా స్పైసీగా ఉంది, టేస్ట్గా ఉంది పచ్చడి, చాలా బాగుందండి. దొండకాయ పచ్చడి కూడా పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది అసలు. దొండకాయ ఫ్రై చేసుకోవచ్చు, కర్రీ చేసుకోవచ్చు, చట్నీ చేసుకోవచ్చు. దొండకాయ చట్నీ కూడా రెడీ అయిపోయిందండి, తాలింపులో కలుపుకుంటున్నాను. చూసారు కదా, వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని దొండకాయ పచ్చడి వేసుకొని తినండి. అందరూ చేయండి, ట్రై చేయండి. అలాగే మీరు కూడా మీరు కామెంట్లో కూడా పెట్టండి, ఇంకేమన్నా చెయ్యాలన్నా చేస్తాను నేను.